Hello guys, welcome to another interesting series. So ఈ ఇంట్రెస్టింగ్ సిరీస్లో ఏంటంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసినటువంటి బ్రహ్మంగారు ఎవరనేది అందరికీ తెలుసు ఆల్మోస్ట్. సో కన్యాకుమారి నుంచి కాశీ దాకా, కన్యాకుమారి నుంచి హిమాచల్ ప్రదేశ్ దాకా అందరికీ తెలుసు బ్రహ్మంగారు స్వామి అంటే ఎవరు, ఏంది, ఆయన యొక్క విశిష్టత ఏందనేది. సో ముందుగా ఈ బ్రహ్మంగారు స్వామి గురించి తెలుసుకునే ముందర సో బ్రహ్మంగారు స్వామి రాసినటువంటి కాలజ్ఞానంలో ఏమేమి జరిగాయి ఇప్పటి వరకు 2024 అక్టోబర్ నాటికి ఏమేమి జరిగాయి, ఏమేమి జరగబోతున్నాయి, ఈ 2024లో జరిగేటి ఏంటి, జరిగినవి ఏంటి అనేది తెలుసుకుందాం. సో ఈ బ్రహ్మంగారు స్వామి ఏం చేశారంటే మొత్తం 14,000 సత్యాలు రాశారు. అంటే 14,000 పాయింట్లు రాశారు. ఆ పాయింట్లు ఒక్కొక్క వైడ్గా చదువుదాము. సో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Let's begin the show. ముందుగా చెప్పుకుంటే కరోనా గురించి బ్రహ్మంగారు స్వామి ఎప్పుడో చెప్పాడు. సో 2019లో వచ్చినటువంటి కరోనా, దీని గురించి బ్రహ్మంగారు స్వామి ఏం చెప్పాడంటే, ఈశాన్య దిక్కున ఇషపు గాలి జోకి కోడిలా తూగి తూగి చచ్చేరయ్య అని చెప్పాడు. అంటే ఈశాన్య దిక్కున అంటే చైనా దేశం, మన భారతదేశానికి ఈశాన్య దిక్కున ఉండేది చైనా. సో చైనాలో ఈ విషపు గాలి అనేది తోలింది. సో విషపు గాలి అంటే కరోనా. ఈ కరోనా తోలింది అంటే చైనా నుంచి ఇటు వచ్చింది మనకి. సో ఇలా రావడంతో కరోనా వచ్చిన వాళ్ళందరూ ఏంది, ఈ దగ్గు, జలుబు, జ్వరము వీటితో తూగి తూగి ఎంతోమంది చచ్చిపోయారు. ఈ యొక్క విషయం అయితే బ్రహ్మంగారు స్వామి కాలజ్ఞానంలో చెప్పారు. ఇప్పుడు రెండో పాయింట్కి వద్దాం. నెల్లూరుకు ముప్పు వచ్చేనయ్య. సో ఇదే కరోనా టైంలోనే 2020-21లో నెల్లూరుకు ముప్పు అనేది వచ్చింది. సో మాది నెల్లూరు డిస్టిక్ ఏనో, మా నెల్లూరులో అదే లాక్డౌన్లో నేను నెల్లూరుకు ముప్పు అనేది వచ్చింది. పెన్నా అనేది పొంగింది. సో నెల్లూరుకి వరదలు వచ్చాయి, ఎంతో వరద నష్టం కూడా జరిగింది. సో మూడో పాయింట్ వచ్చేసి కృష్ణమ్మ పొంగి ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ ముక్కు పుడక తాకేనని చెప్పారు. సో ఇదైతే జరగలేదు ఇంకా. సో రీసెంట్ కాలంలో అయితే విజయవాడకు వరదలు వచ్చాయి, ఎంతో నష్టాలు జరిగాయి. ఇంద్రకీలాద్రి పైకి అయితే నీళ్ళు అయితే వెళ్ళలేదు, కృష్ణమ్మ అయితే వెళ్ళలేదు, ముక్కు పుడకను తాకలేదు ఇంకా. సో ఇదైతే కమింగ్ సూన్లో జరగద్ది. ఇప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్ బేస్ చేసుకుని అయితే చెప్తున్నాను, ఖచ్చితంగా అయితే ఇది జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. వేప చెట్టుకు అమృత బిందువు వలె పాలధార కారేను అనేసి బ్రహ్మంగారు స్వామి చెప్పారు. సో ఇదైతే మన విలేజ్ విహారీ కుర్రోళ్ళు అయితే చేశారు. సో అది వచ్చేసి నంద్యాల జిల్లా ఆత్మకూరు అనే గ్రామంలో వేప చెట్టుకు తీయటి పాలు అయితే కారాయి. అది మన విలేజ్ విహారీ ఛానల్లో కూడా అప్లోడ్ చేశారు వాళ్ళు, అది కూడా జరిగింది. నెక్స్ట్ నాలుగో పాయింట్ వచ్చేసి, నెక్స్ట్ ఐదో పాయింట్ వచ్చేసి భూప్రపంచం మీద మగజాతి అంతరించాను. సో ఈ వీడియో మనం లాస్ట్ వీడియోలో చేసాము దీని గురించి కంప్లీట్గా. సో ఆ వీడియో ఏం చూడకపోతే చూడండి వెళ్ళి, అది ఈ వీడియో కిందనే ఉంటుంది. ఎందుకనేది ఆ వీడియోలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది వచ్చేసి వాస్తవం, మన భారతదేశంలోనే కాదు ప్రపంచం మీద మొత్తం కూడా మగజాతి అనేది అంతరించిపోతుంది. స్త్రీలు అనేటోళ్ళు ఎక్కువ అవుతున్నారు, పుట్టే జనాభాలో ఎక్కువ శాతం స్త్రీలే ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మన భారతదేశంలో 10 మంది సంతానం కలిగితే 10 మందిలో 6 వచ్చేసి స్త్రీలు ఉంటే నలుగురే నలుగురు బాయ్స్ ఉన్నారు. సో ఇది మన ప్రస్తుత జనాభా మన భారతదేశంలో జరుగుతుంది. ప్రపంచంలో మటుకు ఆల్మోస్ట్ దీన్ని మించిన సంఖ్య పెరిగిపోయి ఉన్నారు స్త్రీలు.
బాయ్స్ సంఖ్య అయితే తగ్గుతుంది. నెక్స్ట్ ఆరో పాయింట్, కామ కోరికలతో స్త్రీల పురుషుల వెనకాల పడేరు. ఇదైతే 100కి 200% ప్రజెంట్ జరుగుతుంది. సో నా చుట్టుపక్కల జరిగింది, నా ఫ్రెండ్స్ సర్కిల్లో జరిగింది, అందులో ఆల్మోస్ట్ ప్రతి దగ్గర జరుగుతుంది ఇది. స్త్రీలే అబ్బాయిల వెనకాల పడుతున్నారు, స్త్రీలే వాడుకుంటున్నారు, వదిలేస్తున్నారు. ఇదైతే 100కి 200 బల్లా గుద్ది మరి నేను చెప్తాను, ఇదైతే జరుగుతుంది. ఇది జరగట్లేదో జరుగుతుందో మీరైతే కామెంట్ చేయండి. ఏడో పాయింట్, బ్రాహ్మణుల అగ్రహారాలు కూలిపోయాను అని చెప్పాడు బ్రహ్మంగారు స్వామి. ఇది కూడా జరుగుతుంది. బ్రాహ్మణులు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? ఏ యాదవుల ఇంటి పక్కనో, రెడ్డి గారి ఇంటి పక్కనో, శెట్టి గారి ఇంటి పక్కనో, అక్కడో ఎక్కడో ఉంటున్నారు. అంటే వాళ్ళు కూడా వాళ్ళ అగ్రహాలు అయితే వదిలేసి మా నార్మల్ సమాజంలో అయితే కలిసిపోతున్నారు. సో వాళ్ళు కూడా నాన్ వెజ్ అనేది తింటున్నారు. నాకు తెలిసిన బ్రాహ్మణులు అతను కూడా తింటున్నాడు. ఇదైతే జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఎనిమిదో పాయింట్, తెర మీద బొమ్మలే రాజ్యాలు ఏలును. ఇదైతే 100కి 200% జరిగింది. ఆనాటిలో సీనియర్ ఎన్టీఆర్ తెర మీద బొమ్మలే సీఎంగా అయ్యి గెలిచారు. ఈ రోజుల్లో 2024కి వచ్చేసరికి ఉప సీఎం, మన ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అయితే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇది కూడా ఆ కాలజ్ఞానంలో చెప్పబడిన పాయింటేను. నెక్స్ట్ వచ్చేసి తొమ్మిదో పాయింట్, ఒక స్త్రీ 16 ఏళ్ళు రాజ్యం ఏలును అని బ్రహ్మంగారు చెప్పారు కాలజ్ఞానంలో. అయితే ఇందిరాగాంధీ 16 ఏళ్ళ పాటు రాజ్యాన్ని అయితే పరిపాలించింది. నెక్స్ట్ 10వ పాయింట్, భారతదేశానికి శ్వేతముఖం వాళ్ళు వచ్చి పరిపాలించేదారు. అంటే శ్వేతముఖం వాళ్ళు అంటే తెల్ల ముఖపోళ్ళు, అంటే బ్రిటిషర్స్ వచ్చి పరిపాలించారు కదా. సో ఇది కూడా జరిగిందే. ఆ నెక్స్ట్ వచ్చేసి నీటితో, అంటే 11వ పాయింట్ అనుకుంటా, నీటితో దీపాలను వెలిగించేదారు. సో నీటితో దీపాలంటే ఏ పవర్ ప్లాంట్స్ అనమాట. నీటితోనే పవర్ ప్లాంట్లో పవర్ అనేది తయారవుతుంది. సో ఆ పవర్ ప్లాంట్లో తయారైన పవరే మనం ఇప్పుడు ఇళ్లలోకి వచ్చేది కూడా హై వోల్టేజ్ అనేది తయారవుతుంది. మాకు దగ్గరలో ఉన్నటువంటి సోమశిలలో తయారవుతుంది, అదే శ్రీశైలంలో తయారవుతుంది, అలాగే కండలేరు జలాశయంలో కూడా తయారవుతుంది ఈ పవర్ ప్లాంట్ అనేది. ఇది వచ్చేసి ఓన్లీ నీటితోనే తయారవుతుంది కరెంటు. మోసపూర్విక గురువులు పుట్టేదారు. మోసపూర్విక గురువులు అంటే చాలామంది జరిగేది. ఒక క్రిస్టియన్లోనే కాదు, ఒక హిందువులోనే కాదు, ఒక ముస్లింలోనే కాదు, ఒక క్రైస్తవంలోనే కాదు, ఒక బౌద్ధంలోనే కాదు, ప్రతి ఒక్క మతాల్లో అయితే ముసుగుల్లో ఉన్నారు ఈ మోసం చేసేటువంటి గురువులు, మత పెద్దలు. సో ఇదైతే 100కి 200% ఉంది. బ్రహ్మంగారు కూడా చెప్పారు దీని గురించి. నెక్స్ట్ వచ్చేసి 12వ పాయింట్, రాజరికం పోయి ప్రజారికం వస్తుందని చెప్పాడు. అంటే రాజులు రాజ్యాలు పోయి ప్రజలే ఎన్నుకునే తీరులో వస్తుందని చెప్పారు బ్రహ్మంగారు. అది ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడే ఎప్పుడైనా జరుగుతుంది అది వచ్చిందనమాట. ప్రజలే ఓట్లేసి ఎన్నుకునే విధానంగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి 13వ పాయింట్, కుల మతాలు వదిలేస్తారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో జరుగుతుంది ఇది. కులం మీదే కులం అని అడగలేని పరిస్థితుల్లో మనం ఉన్నాము, వాళ్ళు మనల్ని అడగలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారనమాట. ఇది ప్రజెంట్ జనరేషన్లో చాలా బాగుంది. కులము మతాలన్నీ వదిలేస్తున్నారు. మరి ఆ రోజుల్లో పెద్దల రోజుల్లో వాళ్ళు ఎందుకు పెట్టారో వాళ్ళకి ఒక తెలిసి ఉంటుందేమో, బహుశా మనకైతే తెలియదు. సో ఈ కులాలు అనేది వదిలేస్తున్నారు అనేది ఇప్పుడు బయట జరుగుతున్నటువంటి సిచ్యువేషనే. కానీ రాజకీయ పరంగా అయితే కులాలు అనేటివి ఉన్నాయి. ఎందుకు చెప్తున్నా అంటే రిజర్వేషన్లో. సో రిజర్వేషన్లో కులాలు అనేటువంటి పోవట్లేదు, బయట సమాజంలో అయితే కులాలు అనేటువంటి పోతున్నాయి.
నెక్స్ట్ 13వ పాయింట్, వాయు వరుసలు మాయమైపోతున్నాయి. ఇదైతే 100 to 100% జరిగింది. ఇది కూడా వాయు వరుసలు అనేది ఈ మచ్చుకైనా దొరకట్లేదు అనేసి బ్రహ్మంగారు చెప్పారు. సో వాయు వరుసలు లేకుండా ఇప్పుడు విచ్చలవిడిగా జనాలు అయితే తిరుగుతున్నారన్నమాట బయట ప్రపంచం మీద. నేను చూస్తున్నాను, మీరు కానీ చూసింటే కింద కామెంట్ చెప్పండి. నెక్స్ట్ 14వ పాయింట్, బద్ధకం, తిండి, అతి తిండి, అతి నిద్ర వల్ల ఎన్నో రోగాలు వస్తాయనేసి బ్రహ్మంగారు చెప్పారు. సో ఇదైతే జరుగుతుంది. అతిగా తినడం వల్ల కూడా రోగాలు వస్తున్నాయి, అతిగా నిద్రపోవటం వల్ల కూడా రోగాలు వస్తున్నాయి, ఇది కూడా జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మంచితనం మచ్చుకైనా దొరకట్లేదు. అంటే మంచితనం ఏడవినా కానీ మనకు తెలియకుండానే మన ఎన్నుపోటు అయితే పొడుస్తున్నారు. అంటే మనతో బాగానే మాట్లాడతారు, మన ముందు బాగానే మాట్లాడతారు, మనతో బాగానే ఉంటారు, కానీ మనకు తెలియకుండానే మన వెనకాల చాప కింద నీటిలాగా చేరి మన ఎన్నుపోటు పొడుస్తున్నారు, నమ్మక ద్రోహాలు అయితే చేస్తున్నారు. ఈ రోజుల్లో చాలా ఎక్కువైనాయి. సో మిమ్మల్ని కూడా ఎవరైనా కానీ ఎన్నుపోటు పొడుచుంటే వాళ్ళ పేరు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈత చెట్టు 6 నెలలు పునుకున్నది, 6 నెలలు లేచి ఉంటుంది అనేసి అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. సో ఇదే కూడా జరిగింది. నేను చాలా దగ్గర చూసినాను. మా రిలేటివ్స్ ఊరు అనంతపురంలో కూడా ఈ సంఘటన అయితే వచ్చింది. 6 నెలలు అది రేతులు పునుకోవటం చెట్టు, మళ్ళా పొగులైతే లేయటం, అది ఓన్లీ ఈ ఈత చెట్లు అయితేనే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువే ఇలాంటి ఈత చెట్లు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇది ఈ పాయింట్ వచ్చేసి బ్రహ్మంగారు చెప్పారు, 2024 నాటికి ఢిల్లీలో బాంబు పడద్దని చెప్పారు. సో ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకి ఇంకా ఏం పడే సూచన లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇజ్రాయిల్లో అయితే బాంబుల దాడులు జరుగుతుంది, రష్యా ఉక్రెయిన్కి కూడా జరుగుతున్నాయి. సో ఆ సైడ్ జరుగుతున్నాయి కదా వారు. సో అదేమైనా గతి తప్పి ఢిల్లీలో పడే అవకాశం ఉందేమో. సో అలా బాంబు పడిన తర్వాత రాజధానిని మార్చి ఇక్కడ కర్ణాటక స్టేట్లో అయితే పెడతారంట రాజధానిని, అంటే ఢిల్లీని తీసేసి. ఇలా రాజధాని కర్ణాటక పెట్టినప్పుడు చిత్తూరు, అనంతపురం, నెల్లూరు ఈ మూడు అనేటివి కలుస్తాయనేసి బ్రహ్మంగారు ఆ రోజు కాలజ్ఞానంలో చెప్పున్నారు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి కాశీలో 40 రోజులు పూజలు లేకుండా గుడి మూతేసేదారు అని చెప్పారు బ్రహ్మంగారు స్వామి. ఇదైతే జరిగింది. ఎందుకంటే కాశీలో ఉన్నటువంటి గంగ పొంగటం వలన పూజలు పురస్కారాలు అనేటివి ఆపేశారు కంప్లీట్గా 40 రోజులు. సో ఇదైతే జరిగింది. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి బ్రహ్మంగారు తిరుపతిలో ఉన్నటువంటి వెంకన్నకి 4 రోజుల పాటు పూజలు ఆగిపోవును. అంటే తిరుమల వారికి అదే వెంకటేశ్వర స్వామికి పేరు ఉందన్నమాట, నిత్యం పూజలు జరుగు స్థలం అనేసి. అంటే రేత్రి కాదు, పొగులు కాదు, ఎన్నెలు కాదు, ఏది కాదు, ఎంతలా వరదలు వచ్చినా పెను భూకంపాలు వచ్చినా కానీ ఆయనకి పూజలు అనేటువంటి నిత్యం జరుగుతూనే ఉంటాయి. అటువంటి వెంకన్న గుడి 4 రోజులు మూతపడింది. అది ఎప్పుడంటే ఆ గుడి క్లీనింగ్ అనేసి ఒక 4 డేస్ ఆపేశారు. అది నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగిపోదురు అని చెప్పారు. ప్రస్తుత కాలంలో భూప్రపంచం మీద ఉన్నటువంటి జనాభా విచ్చలవిడిగా పెరిగిపోయి ఉన్నారు, చాలామంది అయి ఉన్నారు జనాభా. ఇది కూడా జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి కరువు వచ్చేదను. అవును, కరువు చాలా దగ్గర వచ్చింది మన భారతదేశంలో. చాలా దగ్గర వచ్చి పశువులకి, ఈ ఆవులకి, మేకలకి, రైతులకి, పొలాలకి నీళ్ళే లేని పరిస్థితి, లేదు, తాగడానికి నీళ్ళు కూడా లేని పరిస్థితి. బెంగళూరు చూసుకుంటే అదే పరిస్థితి హైదరాబాద్కు కూడా వచ్చే సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఇది కూడా బ్రహ్మంగారు స్వామి చెప్పారు. అయితే ఇంతవరకు జరిగాయి. ఇప్పుడు జరగబోయేవి అంటే ఈ జరగబోయేవి కూడా మంచి దగ్గరలో ఉన్నాయి. జరగబోయేవి కూడా ఈ దగ్గరలో ఉండే గురించి మాట్లాడదాం ఇప్పుడు. ఇందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి విగ్రహాలు మాట్లాడతాయి. సో ఈ విగ్రహాలు ప్రజలతో మాట్లాడతాయంట. ఇది కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఈ రోజులు కూడా దగ్గర పడ్డాయి అన్నమాట. సో ఇది పాపాత్ములకే మాట్లాడతాయి అనేసి అనుకుంటున్నాను. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి యాగంటి బసవన్న రంకెలేసాను. సో ఈ కాలానుగుణంగా యాగంటిలో ఉన్నటువంటి బసవన్న కూడా రంకెలేస్తారనేసి చెప్పారు బ్రహ్మంగారు స్వామి. సో దానికి అనుకూలంగా ప్రస్తుతానికైతే బ్రహ్మంగారు చెప్పినట్టుగా ఈ బసవన్న అయితే రోజుకి పెరుగుతూ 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 వస్తున్నాడు. సో ఆ బసవన్న వీడియోను కూడా మనం రౌండప్గా ఒక వీడియో అయితే చేసి మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి చావు పుట్టుకలు కనుగొనలేరు. సో ఈ భూప్రపంచం మీద ఉన్నటువంటి ఎంత పెద్ద డాక్టర్ అయినా ఎంత పెద్ద సైంటిస్టులు అయినా పుట్టుక పుట్టించలేరు, చావుని ఆపలేరు. ఇదైతే బ్రహ్మంగారు స్వామి చెప్పారు. ఇది కూడా ఇప్పటికి కూడా జరుగుతుంది, ఇంకా జరుగుతూనే ఉంటుంది. దీన్ని అయితే ఊరు ఆపలేడు, కనుగొనలేడు. ఎందుకంటే ఇంత పెద్ద ఏఐలు వచ్చినా, ఇంత పెద్ద టెక్నీషియన్ రోబోట్లు వచ్చినా మనిషితో మాట్లాడే విధంగా ఉంటాయి, కానీ అదే మనిషిని పుట్టించగలలేవు, అదే మనిషిని చావు నుంచి తప్పించలేవు. ఇదైతే 100కి 100%. సో ఈ విషయాలు అయితే నేను చూసిని, నేను విన్నయి, నేను కళ్ళారా చూసి మాత్రమే చెప్తున్నాను. రాబోయే రోజుల్లో జరగబోయేవి కూడా నాకు అనిపించిన వరకు చెప్పాను. ఇది ఎవరి మతానికి సంబంధించింది కాదు, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది. సో నాకు అనిపించింది నేను చెప్పాను. అంటే బై బాయ్.